మన దేశ విభజన తర్వాత భారత్, పాకిస్తాన్ మధ్య పంతొమ్మిది వందల అరవై సింధు నది జలాల ఒప్పందం జరిగింది. అయితే ఈ ఒప్పందాన్ని దాటి భారత్, పాకిస్తాన్ మధ్య గొడవ జరిగేవి. పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన కరాచీలో జరిగిన ఒప్పందంపై అప్పటి భారత ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ సంతకాలు చేశారు. ఆ తర్వాత ఈ సింధు నది జలాల ఒప్పందానికి వరల్డ్ బ్యాంక్, ఐక్యరాజ్య సమితి తీసుకున్న వెంటనే భారత్, పాక్ మధ్య నీటి ఘర్షణలు తగ్గాయి. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సంతకాలు చేసిన సింధు జలాల ఒప్పందం ప్రకారం తూర్పున ఉన్న రావి, బియాస్, సట్లెజ్ అనే మూడు నదులు భారత్కు అప్పగించారు. మరోవైపు సింధు, చీనాబ్, జీలం నదులపై పాకిస్తాన్కు అప్పగించారు. ఈ నీటి వినియోగం, నీటి పరిమాణానికి సంబంధించి రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. అయితే టిబెట్లో పుట్టి ప్రవహించే ఈ సింధు నది భారత్, పాకిస్తాన్ కాకుండా ఆఫ్ఘనిస్తాన్, చైనా దేశాల మధ్య కూడా వివాదం నడుస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్, పాక్ విడిపోయినప్పటి నుంచి ఈ వివాదం నడుస్తుంది. అయితే పాకిస్తాన్కి గుణపాఠం చెప్పేందుకు భారత్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే నీటి సరఫరాను ఆపేసింది. దీంతో పాకిస్తాన్ వెళ్లి ఐక్యరాజ్య సమితి విజ్ఞప్తి చేసింది. దాంతో ఐక్యరాజ్య సమితి రంగంలోకి దిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో వరల్డ్ బ్యాంక్ ఈ నది జలాల ఒప్పందాన్ని కుదిర్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవైలో సంతకాలతో పూర్తి అయ్యింది. ఆ తర్వాత దీని ప్రకారం సింధు నదిలో ఇరవై శాతం నీటిని భారత్ దేశీయ అవసరాలకు ఉపయోగించుకోవచ్చని తెలిపింది. కానీ సింధు నది నీటిని వినియోగించడంలో రూల్స్ను అతిక్రమించిందని భారత్, పాకిస్తాన్ ఒకరిపై ఒకరు పరస్పరం ఆరోపణలు చేసుకునేవారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవైలో సింధు జలాల ఒప్పందం జరిగి అరవై ఏళ్లు పూర్తి కాగా రెండు దేశాల మధ్య మీటింగ్ జరగాల్సి వచ్చింది. అప్పుడు కరోనా కారణంగా రెండు వేల ఇరవైలో మార్చి వర్చువల్ సమావేశం నిర్వహించాలని భారత్ తెలిపింది. అయితే రౌండ్ టేబుల్ సమావేశం జరగాలి అని పాకిస్తాన్ కోరడంతో అసలు ఆ సమావేశమే జరగలేదు. తాజాగా పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై భారత్ కోపంతో రగిలిపోయింది. ఈ సింధు నది జలాలు ఒప్పందాన్ని రద్దు చేయడమే కాకుండా మరో నాలుగు కీలక నిర్ణయాలు తీసుకుంది. అయితే సింధు నది జలాల ఒప్పందం వెంటనే రద్దు కావడంతో నీటిని విడుదల చేయడం ఆగిపోయింది. అయితే టిబెట్లో పుట్టి ఈ సింధు నది భారత్ గుండా ప్రవహించి పాకిస్తాన్ చేరుతుంది. పాకిస్తాన్లోని వ్యవసాయ రంగానికి కీలకంగా ఉండటమే కాకుండా ఆ దేశ జనాభాకు తాగునీటిని అందించడంలో కూడా ఈ సింధు నది ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ ఒప్పందం రద్దుతో భారత్ నుంచి పాక్కు నీటి ప్రవాహం ఆగిపోయింది. దాని ఫలితంగా అక్కడి ప్రజలకు నీరు లేక అల్లాడిపోవడమే కాకుండా అక్కడి పంటలకు నీరందక వ్యవసాయం నిలిచిపోయింది. దీనివల్ల పాకిస్తాన్ ఎడారిగా మారుతుంది.